నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు. సుభాష్ చంద్రబోస్ గారు జీవించి ఉంటే భారతదేశం ఎలా ఉంది, ఆయన మరణం తర్వాత ఎలా ఉంది అనేది ఒక చిన్న పద్యంలో మనం, ఆయన ఉన్నంతకాలం హిందువులు ముస్లిములు అందరినీ ఐక్యముగా చేసి నడిపించినటువంటి గొప్ప వ్యక్తి.
అయ్యా ఏంటి రెండు నిమిషాలు.
హిందూ ముస్లిములేక కంఠమున జై హిందనుచు నీ బావుటా కింద పురోగమించిరటే కేల్ కేల్ రాయుచున్. హిందువులు ముస్లిములు అందరూ కలిసి భారత స్వాతంత్ర యుద్ధంలో పాల్గొనడానికి కారకుడు ఆయన. ఈ దేశం నుంచి తప్పించుకొని వెళ్ళినప్పుడు కూడా ముస్లింల వేషంలో ఆయన తప్పించుకుని వెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన పోయిన తర్వాత మనకి జరిగిన నష్టం ఏమిటి అంటే, భారతదేశం ఇండియా పాకిస్తానులుగా విడిపోయి ప్రతిదినము నెత్తురు చెందడం అనేది జరుగుతున్నది. ఇది మన దౌర్భాగ్యం. అంచేత ఆయన పోయడం వల్ల జరిగింది ఏంటంటే, నేడిటుల్ హిందూస్థానము చీలిపోదు కదా నీవేయున్నచో, నెత్తురుల్ చిందంబోవు కదా, నెత్తురుల్ చిందంబోవు కదా జగజ్జనని సుస్నేహార్ద వక్షమ్ముపై. హిందూ ముస్లిము లేక కంఠమున జై హిందనుచు నీ బావుటా కింద పురోగమించిరటే కేల్ కేల్ రాయుచున్, నేడిటుల హిందూస్థానము చీలిపోదు కదా నీవే ఉన్నచో, నెత్తురుల్ చిందంబోవు కదా జగజ్జనని సుస్నేహార్ద్ర వక్షముపై. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై బోలో.